ప్రజలారా, ఈరోజు పేపర్లోని వార్తలు చూసే ముందు నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, నా వీడియోని లైక్ చేయండి. Thank you very much. ఈరోజు ఎపిసోడ్ ఏమిటంటే మంచు మోహన్ బాబు గారి యొక్క నిన్న జరిగిన పరిస్థితిని దాని గురించి చర్చించుకున్నాం. అట్లే మంచు మోహన్ బాబు గారు కష్టపడిన వ్యక్తి, పైకొచ్చిన వ్యక్తి. ఆయనకు ఇద్దరు కుమారులు, ఒక కుమార్తె. కుమారుడు మంచు విష్ణు, మంచు మనోజ్, మంచు లక్ష్మి కూతురు. అతను విశ్వవిద్యాలయాలు కూడా స్థాపించాడు తిరుపతి దగ్గర, మనకందరికీ తెలిసిందే. అలాగే అతని యొక్క ఏ పొద్దు కూడా సులకన భావం ఉన్న కుటుంబం కాదు. ఆ కుటుంబం ఎప్పుడూ ఒక పద్ధతిలో నడుపుకుండే కుటుంబం. ఎగ్జాంపుల్కు ఈ మంచు విష్ణు గారిది ఎలక్షన్లో వచ్చింది, మా అధ్యక్షుడు ఏదో, దానికి మోహన్ బాబు గారు ఒక సైడ్ కూర్చొని ఉంటే ఒక సైడ్ మంచు విష్ణు, ఇంకో సైడ్ మంచు లోకేష్, మంచు మనోజ్, వీళ్ళిద్దరూ నిలబడి మంచు విష్ణువుని గెలిపించుకున్నారు. కాబట్టి తండ్రి ఏది చెప్తే అది వినే కొడుకులు మంచు మనోజ్, మంచు విష్ణు గారు, మంచు లక్ష్మి గారు కూడా అట్లాంటి వాళ్ళే. కానీ వాళ్ళ కుటుంబంలో ఎందుకు ఇలా భేదాభిప్రాయాలు వచ్చి రోడ్డు మీద పడారు అనేది చాలా కష్టంగా ఉంది. మోహన్ బాబు గారు కూడా ఏమి తన మీడియా మీద దాడి చేశారని కొంతమంది గగ్గోలు పెడుతున్నారు. కానీ ఆయన మీడియా మీద ఏం దాడి చేయలేదు. ఆయన వ్యక్తిగత జీవితంలోకి వీళ్ళు మైకులు ఎత్తుకొని పోయి చెప్పు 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 అనగానే ఆయన కోపంలో తట్టుకోలేక ఆ మైక్ తీసుకొని దాడి చేశారు. కొంతమంది మీడియా వాళ్ళు ఉన్నారు, పెద్ద పెద్ద వాళ్ళు, వాళ్ళు వ్యక్తిగతంగా అతన్ని టార్గెట్ చేసిన వాళ్ళు కొంతమంది ఉండొచ్చు ఆ టీవీలలో, వాళ్ళు అలా చేశారు. అదే చేయడం వల్లనే మోహన్ బాబు గారి కోపం వచ్చింది. వాళ్ళ ఫ్యామిలీ ఏ పొద్దు కూడా రోడ్డు మీద పడిన ఫ్యామిలీ కాదు. కానీ మంచు మోహన్ బాబు, మంచు విష్ణు వీళ్ళిద్దరూ ఓ పక్క ఉంటే మంచు మనోజ్ గారు మటుకు ఒక సైడ్ ఉన్నారు. కాబట్టి మంచు మనోజ్ గారు తెలిసిందే, ఆయన మోనికా గారిని భూమా వాళ్ళ ఫ్యామిలీలో మోనికా గారిని పెళ్లి చేసుకున్నారు. ఆమెకు ముందే ఒక కొడుకు, ముందు మ్యారేజ్ అయ్యి కొడుకున్నారు. తర్వాత వీళ్ళకు అమ్మాయి పుట్టింది. అది కూడా వాళ్ళ కుటుంబంలో ఒక ఇబ్బందికరంగా విషయమేమో, నచ్చక అట్లా చేసుకున్నాడని అది ఒక ఉన్నట్టు కూడా సమాచారాలు ఉన్నాయి.
పెళ్లి చేసుకున్నాడు, నచ్చలేదు అని. అది అప్పటి నుంచి కూడా కొన్ని ఇబ్బందులు వాళ్ళ కుటుంబంలో ఉన్నాయి. అప్పటి నుంచే ఈ కుటుంబాలు ఒకటికొకటి బయటపడుతున్నాయి. మళ్ళీ మంచు మనోజ్ గారి బోన్సర్లో పక్క, మోహన్ బాబు గారి బోన్సర్లో పక్క, మంచు విష్ణు గారి బోన్సర్లో పక్క బోన్సర్లను దొడకచ్చి గేట్ల ముందర కొట్లాడుకుంటూ రచ్చలు చేసుకుంటున్నారు. ఆ పంచాయతీ పోలీస్ స్టేషన్ వరకు వచ్చింది. ఆ పోలీస్ స్టేషన్లో పంచాయతీ తేలింది. ఆ మంచు మనోజ్ గారు, మంచు మోహన్ బాబు గారు ఏం చెప్పారు మంచు మనోజ్ గారి గురించి? నీకోసం చాలా కష్టపడాను నాన్న, నీకోసమే నేను ఉన్నాను, నీకు ఏది కావాలంటే అది ఇచ్చాను అని పాపం బాధపడుతూ ఒక ఆడియో కూడా ఇచ్చాడు. మంచు మనోజ్ గారు కూడా సారీ, మా నాన్న మంచోడు, నాది తప్పయింది అని ఆయన కూడా ఇలేక విధంగా చెప్పాడు. దాని గురించి కొన్ని వివరాలు తెలుసుకున్నాం. అట్లాగే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, నా వీడియోని లైక్ చేయండి. Thank you very much. Manchu ఫైటింగ్లో శాంతి ఎపిసోడ్. మోహన్ బాబు కుటుంబ సమస్య పరిష్కారానికి సన్నిహితులు ప్రయత్నము. సిపి ఎదుట మనోజ్, విష్ణు హాజరు. మోహన్ బాబు మేనేజరు కిరణ్ విజయ్ అరెస్టు. మీడియాకు క్షమాపణలు మనోజ్. మమ్మల్ని అమితంగా ప్రేమించడమే నాన్న తప్పు విష్ణు. మోహన్ బాబుకు ఇంకా 2 రోజులు చికిత్స అవసరము వైద్యులు. ఇన్స్టాలో మంచు లక్ష్మి శాంతి మంత్రము. చూడండి. సినీ నటుడు మంచు మోహన్ బాబు కుటుంబం దాడులు, ఘర్షణల నుంచి కొంత శాంతించింది. ఇంటి రచ్చను సర్దుబాటు చేసుకునే ప్రయత్నాలు మొదలుపెట్టింది. తమ కుటుంబ సన్నిహితులతో మోహన్ బాబు, ఆయన పెద్ద కుమారుడు విష్ణు మాట్లాడినట్లు, దీంతో వారి సమస్య పరిష్కారానికి ప్రయత్నాలు చేస్తున్నట్లు తెలుస్తుంది. అయితే 3 రోజుల పాటు మోహన్ బాబు కుటుంబ సభ్యులు చేరిన రచ్చను పోలీసులు సీరియస్గా తీసుకున్నారు. బుధవారం ఆయన కుమారులు మనోజ్, విష్ణు ఇద్దరిని వేర్వేరుగా పిలిచి విచారించారు. మోహన్ బాబును కూడా విచారణకు రావాలని ఆదేశించగా ఆయన హైకోర్టుకెళ్లి గడువు పొందారు. మరోవైపు మంగళవారం మీడియా ప్రతినిధులపై దాడి చేసినందుకు మోహన్ బాబుపై పోలీస్ కేసు నమోదు చేశారు. చూడండి. ఆయన ఇంటి వద్ద ఉన్న బౌన్సర్లను బౌండ్వారీ చేయించారు. గొడవలకు దిగితే చట్టపరమైన చర్యలు. మంచు మనోజ్ బుధవారం రాచకొండ సిపి సుధీర్ బాబు ఎదుట విచారణకు హాజరయ్యారు. గత 4 రోజులుగా జరుగుతున్న పరిణామాలను వివరించారు. దీంతో కుటుంబ సమస్యను కుటుంబంలోనే పరిష్కరించుకోవాలని, గొడవలకు దిగితే చట్టపరంగా చర్యలుంటాయని సిపి స్పష్టం చేశారు. సిపి ఆదేశాలతో ఇంకపై ఎలాంటి గొడవలకు వెళ్లనంటూ మనోజ్ 1,00,000 పూచికత్తు సమర్పించారు. బయటకు వచ్చిన తర్వాత మనోజ్ మీడియాతో మాట్లాడుతూ తనకు నానంటే ప్రాణమని, ఆయన దేవుడు లాంటి వారని అన్నారు. ఇప్పుడు చూస్తున్నది తన తండ్రిని కాదని, ఆయన వ్యక్తిగతం కాదని అన్నారు. మీడియా సోదరులపై జరిగిన దాడి దురదృష్టకరమని, తన తండ్రి తరపున తాను క్షమాపణలు చెప్తున్నానని అన్నారు. తమ ఇంట్లో జరుగుతున్న గొడవలు ఆస్తి కోసం కాదని, వినయ్ అనే వ్యక్తి విద్యానికేతన సంస్థల్లో అక్రమాలు చేస్తున్నాడని, ఆ విషయాలేమి తన తండ్రికి తెలియవని చెప్పారు. వినయ్, కిరణ్లు తమ ఇంట్లో చిచ్చు లేపారని ఆరోపించారు. తన అన్న విష్ణు ప్రోద్బలంతోనే ఇదంతా జరుగుతుందన్నారు. చూడండి, ఎవరో కుటుంబ సభ్యులకు ఇద్దరు వచ్చి వాళ్ళ వాళ్ళ మధ్య రచ్చలు పెడుతున్నారు. మమ్మల్ని ప్రేమించడమే నాన్న తప్పు, పిల్లలను అమితంగా ప్రేమించడమే తన తండ్రి చేసిన తప్పు అని మంచు విష్ణు అన్నారు. కాంటినెంటల్ ఆసుపత్రి వద్ద ఆయన విలేకరులతో మాట్లాడుతూ తమ కుటుంబ విషయాన్ని మీడియాకు ఎక్కువగా సంచలనం చేయొద్దని కోరారు. మీడియా ప్రతినిధికి గాయం కావడం దురదృష్టకరమైన సంఘటన అని, ఆ రిపోర్టర్ కుటుంబ సభ్యులతో మాట్లాడామని అన్నారు. వివాదంలో భాగమైన బయట వాళ్ళు వెనక్కి తగ్గాలని హెచ్చరించారు. లక్ష్మికి తనకు మధ్య కూడా చాలా సమస్యలు, తాము సమస్యంగానే ఉంటామని చెప్పారు. కాగా మధ్యాహ్నం రాచకొండ సిపి ఎదుట విష్ణు హాజరయ్యారు. మంగళవారం రాత్రి మీడియా ప్రతినిధులపై దాడికి పాల్పడిన ఘటనలో మోహన్ బాబుపై పహాడి పరిస్ పోలీస్ స్టేషన్లో కేసు నమోదైంది. జూబ్లీహిల్స్లోని నివాసం నుంచి మోహన్ బాబు, విష్ణువులకు చెందిన లైసెన్సులను, తుపాకులను ఫిలింనగర్ పోలీసులు స్వాధీనం చేసుకున్నారు. ఇదిలా ఉండగా మోహన్ బాబు ఆరోగ్య పరిస్థితిపై కంటైనర్ ఆసుపత్రి వైద్యుల బృందం హెల్త్ బులెటిన్ విడుదల చేశారు. బీపీ ఎక్కువగా ఉందని, మెడనొప్పి, కాళ్ళనొప్పి తీవ్రంగా ఉన్నాయని తెలిపారు. ఒంటిపై కూడా కొన్ని గాయాలు ఉన్నాయని, కంటి కింద వాపు ఉందని వెల్లడించారు. మరో 2 రోజుల్లో అబ్జర్వేషన్లో ఉంచుతామన్నారు. కాగా మోహన్ బాబు కుమార్తె మంచు లక్ష్మి ఇన్స్టాగ్రామ్లో శాంతి అంటూ కామెంట్స్ పెట్టారు. ఈ పోస్టుకు మనోజ్ భార్య మౌనిక లైక్ కొట్టారు. మీడియాపై దాడి మోహన్ బాబును మా అసోసియేషన్ నుంచి తొలగించడంతో పాటు హత్యాయత్నం కింద కేసు నమోదు చేయాలని జర్నలిస్టు సంఘాలు డిమాండ్ చేశారు. బుధవారం ఫిలిం ఛాంబర్ వద్ద మీడియా ప్రతినిధులు నిరసన చేపట్టారు. మరోవైపు జర్నలిస్టులు రాచకొండ కమిషనర్ ఎదుట ఆందోళన చేపట్టారు. సిపికి వినతిపత్రం సమర్పించారు. ఈ మీడియా వాళ్ళు కూడా అతి ఉత్సాహం ఎక్కువ. వాళ్ళ ఫ్యామిలీ విషయాలు పోయి మైకులు పెడతారు దగ్గర, ఏం జరిగింది ఏం జరిగింది, వాళ్ళ ఫ్యామిలీ విషయాలు కదండి. మీరు కూడా ఆలోచించుకోవాలా. ఎందుకంటే చాలా వాళ్ళ ఫ్యామిలీలు, ఎవరి ఫ్యామిలీ అయినా గొడవలు ఉంటాయి, అంతే తప్ప మీడియా వాళ్ళ వ్యక్తిగత విషయాల్లో జోక్యం చేసుకోకూడదండి. అదే మీడియాకు ఉండేది. మోహన్ బాబు కుటుంబ వివాదము వ్యక్తిగతము, ఆయన ఇంట్లో గొడవ శాంతి భద్రతల పరిధిలోకి రాదు. సివిల్ వ్యవహారంలో పోలీసుల జోక్యాలు అనవసరము. పోలీస్ షోకాజ్ నోటీసులను కొట్టేయాలన్న మోహన్ బాబు పిటిషన్పై హైకోర్టు. చూడండి, సినీ నటుడు మోహన్ బాబు కుటుంబ వివాదం వ్యక్తిగతం అంశమని, ఆయన ఇంటి ప్రాంగణంలో జరిగిన ఘటనలతో శాంతి భద్రతలకు సంబంధం లేదని హైకోర్టు స్పష్టం చేసింది. కుటుంబ వివాదాలు సివిల్ అంశాలు అయినందున ఇందులో పోలీసులు జోక్యం అనవసరమని జస్టిస్ విజయ్ సేన్ రెడ్డి ధర్మాసనం తేల్చి చెప్పింది. జల్పల్లిలోని నివాసం వద్ద మంగళవారం జరిగిన ఘటనపై మోహన్ బాబు వ్యక్తిగతంగా పోలీస్ స్టేషన్కు హాజరై వివరణ ఇవ్వాలని రాచకొండ కమిషనర్ జారీ చేసిన షోకాజ్ నోటీసును ఈ నెల 24 వరకు వాయిదా వేసింది. పోలీసులు ఇచ్చిన షోకాజ్ నోటీసులు కొట్టేయాలని, తమకు రక్షణ కల్పించాలని మోహన్ బాబు వేసిన పిటిషన్పై హైకోర్టు ఈ మేరకు ఆదేశాలు జారీ చేసింది. మోహన్ బాబు, ఆయన కుమారుడు మనోజ్ బౌన్సర్లు ఎంటబెట్టుకోవడం సరికాదని, వారందరినీ అక్కడ నుంచి పంపించేయాలని హైకోర్టు ఆదేశించింది. పోలీసులు మోహన్ బాబు ఇంటికి ఎప్పటిలాగే 2 గంటలకు ఒకసారి తనిఖీలు వెళ్ళాలని, ఇంటిపై నిఘా పెట్టాలని హైకోర్టు ఆదేశించింది. చూడండి, ఇది మోహన్ బాబు యొక్క కుటుంబ పరిస్థితి. కాబట్టి ఇప్పుడు మంచు మోహన్ బాబు గారి కుటుంబం శాంతించింది. కాబట్టి ఇప్పుడు మోహన్ బాబు గారు ఆసుపత్రిలో ఉన్నారు. ఆయన ఆరోగ్యం బాగుపడాలని మనం కూడా కోరుకున్నాం. అట్లే కుటుంబంలో ప్రతి ఒక్క కుటుంబంలో తగాదాలు ఉంటాయి. కాబట్టి వాళ్ళ కుటుంబం మళ్ళీ మంచిగా అవ్వాలని, పెద్దరాయుడు లాంటి మోహన్ బాబు గారికి ఇలా జరగడం మన దురదృష్టకరమని భావిస్తూ నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, నా వీడియోని లైక్ చేయండి. Thank you very much.